ప్రాణాలే పోతున్న క్రీస్తు కొరకు నిలబడ్డారు ఆ దినాన్ని సంఘం. ఆ సంఘముతో ఇప్పుడున్న సంఘాలు పోల్చుకుంటే మనం ఏ పరిస్థితికి కూడా భయపడము. హల్లెలూయా. వారేమనుకున్నారంటే సంఘాన్ని హింసిస్తేనో, చెదరగొడేస్తేనో, చంపేస్తేనో, ఇంకేదో చేస్తేనో క్రీస్తును అనుసరించరు అనుకున్నారే. కానీ గొప్ప విషయం, ఇప్పటికీ క్రీస్తును అనుసరిస్తున్నారు. వేల సంవత్సరాలు గతించిపోతున్నాయి. హల్లెలూయా. ఎవరు ఆప్ చేయగలిగారు? ఎవరు ఆప్ చేయగలిగారు? ఇంగ్లీష్లో ఒక కొటేషన్ ఉంటుంది, the blood of the martyr is the seed of the church. అంటే క్రైస్తవుల యొక్క రక్తము సంఘానికి విత్తనంగా మార్చబడింది. క్రైస్తవుల యొక్క రక్తం ఎలా మార్చబడిందంట? సంఘానికి విత్తనం, సీడ్ ఆఫ్ the church. ఎవరైతే మార్టియర్ అయిపోయారో, ఎవరైతే క్రీస్తు కోసం హతసాక్షులైపోయారో, క్రీస్తు కోసం నా ప్రాణాన్ని పెడతానండి, క్రీస్తు కోసం నేను ఏదైనా చేస్తానండి, ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టి మన కోసం రక్షించడానికి, మోక్షాన్ని ఇవ్వడానికి పరమాత్ముడు లేకపోతే నిత్యుడు ఈ లోకానికి వచ్చాడు. I can do anything for him. ఆయన కోసం నేను ఏదైనా చేస్తాను అని చాలామంది హతసాక్షులైపోయారు. వారు చిందించిన రక్తం నేల మీద ఒక విత్తనంగా మార్చబడింది. అందుకే కొన్ని కోట్ల మంది క్రైస్తవులు ఇంకా పెరిగిపోతూ ఉన్నారు అంటే చిందించిన రక్తం.